హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేనే ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఈరోజు సంతకి వెళ్ళి వచ్చాను ఫ్రెండ్స్, అవి తెచ్చుకున్నాను అనమాట. అవి మీరు చూస్తూ ఉండండి, మన స్టోరీలోకి మనం వెళ్ళిపోదాము. దానికంటే ముందు ఒకటి చెప్పాలి ఏంటంటే, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన కాడి నుంచి ఒక సారు మేడం అంటే వాళ్ళు ఇద్దరు, వాళ్ళ ఐడెంటిటీ మీద ఇద్దరు ఫోటో ఉంటుందిలే, అందుకని నేను సార్ అంటాను, మేడం అని పిలుస్తుంటాను వాళ్ళని. సారు మేడం ఏమన్నారంటే, సుజీ నువ్వు చెప్పేది కరెక్టేను, కాకపోతే వాళ్ళని చూపిస్తే బాగుంటుంది, వాళ్ళని కూడా చూపివ్వు అని చెప్పేసి అని అన్నారు. నేను అదే సార్కి చెప్దాం అనుకుంటున్నా, సార్ నేను చూపించడానికి ఇంతకు మీరు ఫస్ట్ కాడి నుంచి నా వీడియోలు ఫాలో అవుతున్నారు కాబట్టి నేను మీకు చెప్తున్నా. అంతకుముందు ఒక అతను డబ్బులు తీసుకొని పిల్లల్ని మోసం చేసి ఇలా కిడ్నాప్ చేసి అమ్ముతున్నాడు, గోవా తీసుకెళ్ళి జాబులు ఇప్పిస్తామన్న వీడియో చేశాను నేను. అప్పుడు నేను అది రియల్గా ఏంటంటే వాడి ఫోటో పెట్టాను, ఎందుకంటే వాడు చేసింది ఏదో పని కాబట్టి. తర్వాత నేను వాళ్ళ ఊరు వెళ్ళి కూడా ఎంక్వైరీ తీసి వాళ్ళ స్వయాన వాళ్ళ పెద్దనాన్నలతో కూడా మాట్లాడిన వీడియో కూడా నేను చూపించాను అనమాట అందరికీ. ఎందుకంటే వాడు చేసే దొంగ పని కాబట్టి వాడిని 10 మందికి చూపించినా నష్టం ఏం లేదు. ఇంకా 10 మందికి చూపిస్తే వాడిని, ఆహా వీడు ఎక్కడో చూసేమే, వీడు ఎదవా, అమ్మో మన పిల్లల్ని జాగ్రత్త చేసుకుందామని తల్లిదండ్రులకు ఎవరికైనా ఉంటుంది కాబట్టి వాడిని ఎవరు నమ్మరు కాబట్టి నేను వాళ్ళ తమ్ముడిని చూపించాను, వాళ్ళ పెద్దనాన్న వాళ్ళని అందరినీ చూపించాను అనమాట. ఆ వీడియో వదిలేను నేను, ఎందుకంటే ఆ ఎదవ చేసింది మంచి పని కాదు కాబట్టి. ఇప్పుడు ఇదేంటంటే ఫ్యామిలీ కదా సార్, ఫ్యామిలీ విషయాలు వాళ్ళు ఇష్టపడి ఒకేనాక మమ్మల్ని చూపి అంటే నేను చూపిస్తాను, కానీ వాళ్ళు మా స్టోరీ అయితే చెప్పుకోగాని మా ఫోటోలు అవి అయితే పెట్టొద్దన్నారు కాబట్టి మనం పెట్టడానికి లేదనమాట. ఎందుకంటే ఇది సోషల్ మీడియా, వాళ్ళు పాపం లెగిస్తే బతుకు తెరుగు పనులకి వెళ్ళేవాళ్ళు గబాల్ నా వీడియో చూశారనుకో, ఆహా వీళ్ళెట్టా వీళ్ళెట్టా అని అనుకుంటారు. ఒక్కసారి మనం వీడియో డౌన్లోడ్ చేసిన తర్వాత, అంటే మనం యూట్యూబ్లో పెట్టిన తర్వాత దానికి బాగా చూస్తారు జనం, చూసారనుకో దాన్ని మళ్ళీ మనం తీసేయాలంటే మనకి బాధ వేస్తుంది డిలీట్ చేయాలన్నా కానీ. అందుకని వాళ్ళు ఇష్టపడితే నేను ఖచ్చితంగా వాళ్ళని చూపించడానికే ట్రై చేస్తాను. ఇంకోటి నేను వాళ్ళని అడుగుతానన్నమాట, నేను ఇలా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నానమ్మా, నేను ఇలా మిమ్మల్ని చూపించొచ్చా అంటే వాళ్ళు అంటారు, వద్దు మేడం మమ్మల్ని చూపించొద్దు అక్క అని కొంతమంది, వద్దు మేడం మమ్మల్ని చూపించొద్దని కొంతమంది అట్ట చెప్తుంటారు. నేనేమంటున్నానంటే సరే మిమ్మల్ని చూపిను, మీ ఊరు పేర్లు అయినా చెప్పొచ్చా చెప్పొద్దు అంటే కొంతమంది మా ఊరు పేర్లు కానీ ఏమి చెప్పొద్దు, మా పేర్లు కానీ మా ఊరు పేర్లు కానీ చెప్పొద్దు అని అంటారు. ఇంకా అందుకని నేను వాళ్ళ ఊరు పేర్లు కానీ అవి ఏం చెప్పకుండా వాళ్ళ స్టోరీ అక్కడ జరిగింది చెప్తానన్నమాట. కొంతమంది ఏంటంటే మా ఊరు పేర్లు మా పేరు చెప్పక్క కానీ మమ్మల్ని మాత్రం చూపిమాక అని అంటారు. ఇప్పుడు ఈ అంజమ్మ కథ అనేది కూడా నేనేందంటే వాళ్ళని అడిగాను, వాళ్ళు మా ఫోటోలు అవి ఏం పెట్టొద్దు, మా ఊరు పేరు మా మా నేమ్స్ అయితే చెప్పుకొని నువ్వు అలా మాకు జరిగిందే చెప్పక్క అన్నారు. కానీ వాళ్ళ ఫోటోలు కానీ వాళ్ళ వీడియోలోకి వచ్చి మాత్రం మమ్మల్ని చూపి మాక అన్నారు సార్. అందుకని నేను వాళ్ళని చూపించట్లేదు. వాళ్ళే కాదు ఎవరినైనా అంతే, వాళ్ళు ఇష్టపడి ముందుకొచ్చి మమ్మల్ని చూపి అని అంటే ఖచ్చితంగా నేను చూపిస్తా. వాళ్ళు వద్దు అంటే నేను చూపించలేను. ఎందుకంటే వాళ్ళకి తెలియకుండా కూడా నేను వీడియో తీయొచ్చు, వాళ్ళని వాళ్ళ ఫోటోలు పెట్టొచ్చు. కానీ ఇవాళ నా స్వార్థం నేను చూసుకున్నాను అనుకో, రేపు పాపం ఇది 10 మంది ఎంతోమంది చూస్తుంటారు. ఆహా వీళ్ళెట్టా వీళ్ళెట్టానంటే వాళ్ళు చాలా బాధపడిపోతారు. మన స్వార్థం మనం చూసుకుంటే పక్కన వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా. అందుకని నేను అయితే వాళ్ళనైతే నేను చూపించట్లేదు సార్. వాళ్ళు చూపించమంటే ఖచ్చితంగా చూపిస్తాను. అలా ఎవరన్నా వస్తారేమో నేను కూడా చూస్తున్నా. ఎందుకంటే అలా వాళ్ళతోటి మాట్లాడిస్తే ఇంకా నాకే మంచిది కదా. అందుకని చెప్పేసని ప్లీజ్ మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా అదే ఫ్రెండ్స్, ఏంటంటే వాళ్ళు నన్ను ఫస్ట్ కాడి నుంచి ఫాలో అవుతున్నారు కాబట్టి నేను వాళ్ళకి చెప్పాల్సిన సమాధానం నాకు హక్కు ఉంది కాబట్టి నేను చెప్పాను అనమాట సార్ వాళ్ళకి. అది ఇప్పుడు ఏంటంటే మనం అంజమ్మ స్టోరీలోకి వెళ్ళిపోదాము. ఇంకేందంటే ఫ్రెండ్స్, ఆ అమ్మాయి ఏంటంటే ఇక వాళ్ళ హస్బెండ్ని ఏంటంటే అట్టా టార్చర్ పెడతానే ఉంది. వాళ్ళ ఆయన చూసి చూసి ఆయన ఓపిక నశించిపోయింది. ఒకరోజైతే ఈ సారంట ఎక్కడికో పోయి వస్తాను నేను, నువ్వు జాగ్రత్తగా ఉండు, పిల్లల్ని బండేసుకో, అదే పిల్లోని బండేసుకొని జాగ్రత్తగా ఉండమ్మాయి, నేను 10-11 గంటలకల్లా వస్తాను అని చెప్పేసానంటే సరేనని వెళ్ళాడంట. వెళ్ళి తను వచ్చిన దాకా కూడా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి అన్నం పెట్టలేదంట. వాళ్ళు వండుకొని తినొచ్చుగా అంటే ఇప్పుడు అందరూ కూడా ఉంటున్నారు. వాళ్ళు ఇంకా ఆమె వండుకొని తింది, ఆమె వండుకోకుండా కాకపోతే ఎప్పుడు వంట చేసేది ఈ అమ్మాయే కదా, ఇంకా వంట చేస్తుంది, ఇంకా ఇంకా పిలిచిద్ది ఇంకా పిలిచిద్ది అని చెప్పేసి అని చూస్తూ ఉన్నారంట. టైం 9:30 10 అయినా కానీ ఇంకా అమ్మాయి అయితే పొనుకోవటం లెగను కూడా లెగవలేదంట. ఇంకా ఆహా ఈ అమ్మాయి వంట చేయలేదని అప్పుడు అర్థం చేసుకొని వాళ్ళ అత్త అయితే వంట చేసుకొని తన హస్బెండ్కి పెట్టుకొని, అమ్మాయి లేసి అన్నం తినమ్మాయి అంటే మీ కొడుకు పెద్ద ఘనకారం చేస్తున్నాడని తింటాలే, కొడుకు భయం చెప్పరు ఏం చెప్పరు అని చెప్పేసి అని ఈ అమ్మాయి ఇంకా వాళ్ళ మీద కూడా తగాద పెట్టుకుందంట. ఇంకా వండుకున్న అన్నం పాపం ఆమె కూడా తినలేదంట. మగ మనిషి వాళ్ళంటే వాళ్ళ మామయ్య ఒక్కడే తిన్నాడంట అన్నం, ఇంకా ఆమె కూడా తినలేదంట. మీ కొడుకు ఎన్ని చేసినా మీరు పట్టించుకోరు ఏమి చేయరు అని చెప్పేసి అని వాళ్ళ మీద కూడా యుద్ధం ఆడి వాళ్ళ మీద తగాదలు పెట్టుకొని ఆ వండిన కూరనైతే ఇసిరేసిందంట, నాకు అవసరం లేదు అని చెప్పేసి అని. అట్ట చేసేళ్ళకి పెద్దోళ్ళు కదా ఫ్రెండ్స్, ఎంత అనుకున్న బాధ అనేది ఉంటుంది కదా. ఇంకా వాళ్ళ అత్త కోపం వచ్చి వాడు ఏం చేసాడో మాకు తెలియదు కదమ్మా, మీ మధ్యలోకి మేము రాం కదా, అంతకుముందు ఆ అమ్మాయి అందంట, మా మధ్యలోకి మా విషయాల్లోకి మీరు జోక్యం చేసుకోమాకండి అని అందంట. అందుకని నువ్వే అన్నావు కదా, అందుకని మేము పట్టించుకోవట్లేదమ్మా అని అన్నారంట. మీరెందుకు పట్టించుకుంటారు, మీరు కొడుక్కి పక్కలేసేవాళ్ళు, ఇంకా ఏదో ఏదో ఒకటి అనేళ్ళకి ఈ అమ్మాయి కోపం, వీళ్ళ కోపం వచ్చేసి ఇక వీళ్ళు కూడా అన్నారంట, సరేనమ్మా మేము పక్కలేసేవాళ్ళం కదా, మరి మీ వాళ్ళు పక్కలేసేవాళ్ళు కాదు కదా, మీ వాళ్ళు మంచోళ్ళు కదా, మరి మీ వాళ్ళు చేత చెప్పి అమ్మని వీళ్ళు ఇంకా మాట మాట పెరిగిద్ది కదా ఫ్రెండ్స్, అట్ట పెరిగిందంట.
పెరిగిన తర్వాత ఇంకా ఆ అబ్బాయి వచ్చిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళు ఎవరో ఒకళ్ళు చెప్తారు కదా, అరే రాజు ఈ రకంగా ఈ అమ్మాయి అడుగుతుంది, నువ్వేం చేస్తున్నావు ఏందని. ఇంకా ఆ అబ్బాయికి ఏంటంటే కోపం వచ్చి కొట్టాడంట. ఎందుకు మా అట్ట అడుగుతుంది, నేను ఆడికి పోతున్నాను నీకు చెప్పెళ్ళా, నువ్వు గంట గంటకు నాకు ఫోన్ చేస్తానే ఉండవు, నేను నీకు సమాధానం చెప్తానే ఉన్నాను కదా, నేను వచ్చిన దాకా ఉండకుండా వాళ్ళతోటి నీకెందుకు, నేను నీకు చెప్పకుండా వెళ్తే తప్పు, కానీ నేను చెప్పెళ్ళిన తర్వాత నీకేం తప్పు అని ఇంకా అట్ట గొడవ అట్టయితే అట్ట ఆడుకున్నారు. నేను ఇక్కడ ఏమంటానంటే ఫ్రెండ్స్, తప్పు అంతా ఏంటంటే ఆ అమ్మాయిదని నన్ను అలాగని చెప్పేసి ఆ అమ్మాయిది ఏమీ లేదని కూడా నేను మాట్లాడను. తప్పు ఆ అమ్మాయిది. ఒక వంతు మగ మనిషిది ఉంటే రెండు వంతులు ఖచ్చితంగా ఆడకూతురుది ఉంటుంది. అది ఎట్టనేది కూడా నేను చెప్తాను. ఇప్పుడు తను నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది క్లియర్గా నీకు చెప్పెళ్ళాడు. నీకు చెప్పెళ్ళినప్పుడు ఎవరికైనా భర్త మీద అనుమానం అనేది ఉంటుంది. ఎందుకంటే ఒక తప్పు చేశాడు కాబట్టి ఖచ్చితంగా ఉంటుంది. నువ్వు దాన్ని ఎలా మార్చుకోవాలి? ఆహా, నా భర్త ఈ తప్పు చేశాడు, నేను నా భర్తకి ఏదో లోపం చేస్తేనే నా భర్త ఈ తప్పు చేసింది, ఆ లోపం ఏంటి అని చెప్పేసి అని నీ భర్తతోటి నువ్వు మంచిగా ఉండాలి. మంచిగా ఉండి ఎందుకు ఈ తప్పు చేసావయ్యా, నాలో ఏం లోపం ఉంది, నేనేమన్నా నీకు తక్కువ చేశానని మాట్లాడుకోవచ్చు, తప్పే ఉంది. నువ్వు పరాయి మగవాడితోటి మాట్లాడట్లేదు కదా, నీ భర్తతోటే కాబట్టి నువ్వు మాట్లాడుకోవచ్చు. మాట్లాడుకొని ఇద్దరు ఇదిగో ఈ తప్పు అయిపోయింది, తను పిల్లోడి మీద ఒట్టేశాడు. ఒట్టేసిన తర్వాత ఏ మగోడైనా పిల్లల మీద ఒట్టేసిన తర్వాత పక్కకు పోవాలంటే చాలా ఆలోచిస్తాడు తెలుసా. కానీ నువ్వు పెట్టే టార్చర్ తట్టుకోలేక ఈరోజు ఆ అబ్బాయి పక్కకి వెళ్ళాడని చెప్పేసి ఆ అబ్బాయి చెప్తున్నాడు, నువ్వు కూడా ఒప్పుకున్నావు. అసలు తప్పంతా నీదే నన్ను అడిగితే, ఖచ్చితంగా తప్పు నీదే. ఇంకోటి ఫ్రెండ్స్, అవతల అమ్మాయికి కూడా కోపం ఉంటుంది. ఎందుకంటే నీ వస్తువును నువ్వు జాగ్రత్త చేసుకో, నీ భర్తని నువ్వు జాగ్రత్త చేసుకో. అంతేగాని అవతల అమ్మాయి ఇంటికి వెళ్ళి కొట్టే హక్కు నీకు ఎవరిచ్చారు? ఆ అమ్మాయి నీ ఇంటికి రాలా, నీ భర్తే ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళాడు. అయినా నువ్వు పోయి కొట్టినప్పుడు నీ భర్త లేడు అక్కడ. ఆ అమ్మాయి నిన్ను తిరిగి కొడితే నువ్వేం చేస్తా? అర్థం చేసుకున్నావా? ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళటం నీది తప్పు. నీకు చేతనైతే నీ వస్తువుని నువ్వు జాగ్రత్త చేసుకో. నీకు చేత కాబట్టి మూసుకొని కూర్చోవాలాడ. అంతేగాని ఆ అమ్మాయి ఇంటి మీదకి పోయి ఆ అమ్మాయిని గోల చేసి ఆ అమ్మాయిని కొట్టే రైస్ నీకు ఎవరిచ్చారు? నీకెక్కడిది ఆ హక్కు? అది ఎంత తప్పో తెలుసు అసలు? ఇప్పుడేదో హైకోర్టే తీర్పిచ్చిందంట, ఇద్దరు ఇష్టపడితే వాళ్ళనేం పీకలేరని చెప్పేసి అని. అర్థమైందా? ఇంతవరకు కేసులు అయ్యి ఉండే, ఇప్పుడు ఆ కేసులు కూడా లేవంట. ఇచ్చలవిడైపోయారు మరి. ఇచ్చలవిడంటే ఇది ఆడోళ్ళ తప్పే, ఖచ్చితంగా ఇది ఆడోళ్ళ తప్పే, మగోళ్ళ తప్పని నేను అన్ను. వాడు తప్పు నాది అయిపోయిందని అన్నప్పుడు నువ్వు రెండోసారి ఆ తప్పు అక్కడ దాకా పోనీయకుండా నువ్వు నీ వస్తువుని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి. నీ మొగుడు ఎక్కడికో వెళ్ళినప్పుడు నువ్వు పోయి ఆ అమ్మాయిని కొట్టేవు, అది ఆవేశం అయి ఉంటుంది, ఏమన్నా చేసుకుంటుంది, దాని బిడ్డలు దిక్కెవరు? లేదు. ఆ అమ్మాయి కోపం వచ్చి కేసు పెట్టిద్ది నీ మీద. అప్పుడు ఆ టైంలో నీ భర్త లేడు కాబట్టి నిన్నేస్తారు లోపల.
అది ఎంత తప్పు తెలుసా అసలు నీకు? నువ్వు వెళ్ళటం రాంగ్ స్టెప్, అది తప్పు నీది. ఇంకోటి వచ్చేసి ఇప్పుడేం సంకనాగుతున్నా, ఇప్పుడు ఖచ్చితంగా వాడు అక్కడికే వెళ్ళి ఉంటున్నాడు. ఆ సంగతి నీకు తెలుసు. ఇప్పుడేం చేయగలుగుతున్నావు నువ్వు? ఏదైనా కానీ తెగేదాకా లాగకూడదు. మగోడు మనసు అవతలకు మళ్ళేదాకా మనం టార్చర్ పెట్టకూడదు. అదే నీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు కమ్మగా అన్నీ చూసుకుంటే ఏం చక్క అది ఇదని ఇంతకుముందు ఎట్టుండావు అట్నే చూసుకుంటే నీ భర్త ఇప్పుడు చేయి దాటి వెళ్ళిపోడు కదా. నువ్వే కావాలి నువ్వే కావాలని 10 మందిలో కూడా నీ భర్త నీ కాళ్ళు పట్టుకున్నాడు. గతం మర్చిపోకూడదు. అలాంటప్పుడు నువ్వు దాన్ని మంచితనంగా తీసుకొని నా భర్త ఎంత ఇదిగా ఉంటున్నాడు కాబట్టి నేను ఎలా ఉండాలని చెప్పి నువ్వు అర్థం చేసుకొని నీ భర్తని ప్రేమగా దగ్గర తీసుకొని ఉండట్టయితే అసలుకి ఎంత బాగుండేది. నువ్వు అట్ట కాకుండా నీ చేతలారు నువ్వు నీ కాపురం నాశనం చేసుకొని ఇప్పుడు వాడు ఒకటే మాట అంటున్నాడు, ఉంటే ఇద్దరు ఉంటారు, లేకపోతే నేను ఈ అమ్మాయి ఎంత వదులుకోనని చెప్పి. అందాక తెచ్చుకుంది ఎవరు? ఈ అమ్మాయే ఫ్రెండ్స్. ఈ తప్పంతా ఈ అమ్మాయిదే. నేను ఎందుకు తప్పు అంటున్నాను అనేది కూడా చెప్తాను, చెప్పకుండా ఉండను. ఈ అమ్మాయి ఎంత టార్చర్ పెట్టిందో ఆ అమ్మాయే ఒప్పుకుంటుంది పెట్టానని. మరి అంతే కదా, నువ్వు టార్చర్ పెట్టావు, ఇంట్లో కూడు సరిగా ఉండట్లేదు, వాడికి అమ్మగా ఏం చక్కగా హోటల్కి వెళ్ళి తింటున్నాడు. ఇప్పుడేంది భార్య వండి పెట్టాలని ఏం లేదు, హోటల్కి పోతే డబ్బులు కమ్మగా 7 రూపాయలు కూలి వస్తుంది వాడికి, 500 సరదా చేసుకుంటాడు, 500 దానికి ఇచ్చుకుంటాడు. నష్టమేముంది? నష్టపోయింది నువ్వు, నువ్వు నీ బిడ్డ నష్టపోయారు. ఇప్పుడు వాడికి నష్టం లేదు. ఇప్పుడు అవతల అమ్మాయి ఇంకోటి కూడా ఫ్రెండ్స్, అవతల అమ్మాయి అయితే ఆ అమ్మాయిని మా మేడము పిలిపిలేదు, ఎందుకంటే ఆ అమ్మాయి తప్పు ఏం లేదు కాబట్టి పిలిపిలేదు. కాకపోతే ఫోన్ చేసి మాత్రం మాట్లాడింది. ఆ అమ్మాయి ఒక్కటే చెప్పింది, మేడం ఎదురుగా ఉన్నాడు కదా, నేను కనీసం ఒక్క రూపాయి కూడా నేను ముట్టుకోలేదు, నాకంతా ఖర్చు అంతా ఒకటే, నేను ఎందుకులే వాళ్ళ జీవితంలోకి నేను వెళ్ళకూడదని నేను మానుకున్నాను. కానీ ఈ అమ్మాయి నా ఇంటికి వచ్చి కొట్టింది కాబట్టి, నా ఈగో టచ్ చేసింది కాబట్టి నాకు ఖర్చు పుట్టింది, ఖర్చు పుట్టే నేను తన హస్బెండ్ దగ్గరికి మళ్ళీ కాంట్రాక్ట్ అవుతున్నాను అని చెప్పేసి స్పష్టంగా చెప్పేసింది. నన్ను ఎందుకు కొట్టాలి? ఆ అమ్మాయి ఒకటే చెప్పింది, మరి అయిపోయింది ఏంది అయిపోయిందమ్మా, పాపం తన భర్తని నువ్వే నచ్చ చెప్పి పంపించమంటే అమ్మాయి ఏముందో తెలుసా, నన్ను రేత్రి వచ్చి ఏ టైం కాడైతే నన్ను ఎంత గోల్ చేసి నన్ను కొట్టిందో అదే టైం కాడ వచ్చి అంతే గోల్ చేసి నాకు ఆ అమ్మాయి సారీ చెప్పాలి, నాది తప్పు అయిపోయిందమ్మని నా చుట్టుపక్కల వాళ్ళందరూ నన్ను చూసి తప్పుగా మాట్లాడుకున్నారు. మళ్ళీ ఆ అమ్మాయి వచ్చి నా కాళ్ళు పట్టుకోవాలి, ఎందుకంటే నన్ను కొట్టింది కదా, తప్పు అయిపోయిందని చెప్పేసి అని ఆ అమ్మాయి మాట్లాడింది. వాస్తవం అది కూడా నిజమే. నీకు తాళి కట్టాడని చెప్పేసి అని ఒక హక్కుతోటి నువ్వు వెళ్ళి ఆ అమ్మాయిని కొట్టావు, అది నీ భర్తది తప్పు. నీ ఇంటికి ఆ అమ్మాయి రాలా, నీ భర్త.